ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ సూర్యకుమారినండి. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అయితే మనం మాఘపురాణం అనేటువంటి దానిని చెప్పుకుంటున్నాం కదా. ఆ మాఘపురాణము పదహారవ అధ్యాయంలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, పదహారవ అధ్యాయం అనేటువంటి మాఘపురాణంలోకి వెళ్ళిపోదాం అన్నమాట. అయితే ఈ మాఘపురాణం పదహారో అధ్యాయం ఏమిటంటే అండి, విద్యాధర పుత్రిక కథ. అంటే విద్యాధర అనేటువంటి పుత్రికని యొక్క కథ అన్నమాట ఈ అధ్యాయంలో తెలుసుకుంటున్నాం. రాజా, మాఘమాస స్నాన మహిమను తెలుపు మరి ఒక కథను వినుమని మరలా ఇట్లు పలికెను. పూర్వమొక విద్యాధరుడు సంతానము కావలియునని బ్రాహ్మణుని ఉద్దేశించి గంగాతీరమున తపము చేయుచుండెను. అదనమాట అండి. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపమాచరించుచుండెను. అతడిట్లు చిరకాలము తపము చేయగా బ్రహ్మ సంతుష్టుడైన వానికి అంటే ప్రీతి చెందాడండి. ఆ ప్రీతి చెంది అతనికి అనమాట ప్రత్యక్షమయ్యను, ప్రత్యక్షమయ్యాడనమాట. వరములు నిత్తును కోరుకొమ్మనెను, వరాన్ని ఇస్తాను కోరుకో అని చెప్పాడండి. పుత్రుణ్ణి ఇమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరెను. నాకు పుత్రుడు కావాలి అది అని చెప్పి అడిగాటండి. అప్పుడు బ్రహ్మ, నాయనా నీకు పుత్ర సంతాన యోగము లేదు, అయినను నీ తపమునకు మెచ్చి పుత్రికను అనుగ్రహించుచున్నానని చెప్పి అంతర్ధానము చెందెను. అంటే అంతర్ధానం అయిపోయాడనమాట. పుత్రుడు అనేటువంటి భాగ్యం నీకు లేదు, పుత్రికని ఇస్తాను అని చెప్పేసి పుత్రికని ఇచ్చ చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడనమాట అండి. ఇక ఇంకా ఆమె అలాగే విద్యాధరునికి పుత్రిక కలగడం జరిగిందండి. ఆమె ఉత్తమ లక్షణములు కలిగి ఉండెను, ఉత్తమోత్తమైనటువంటి లక్షణాలు కలిగి ఉంది. ఆమె పెరిగి పెద్దదయ్యెను, మిక్కిలి సుందరి అయి సద్గుణాన్వితి అయి కన్నవారికిని తనను చూచిన వారికిని సంతోషమును కలిగించుచుండెను. అదనమాట అండి. విద్యాధరుడును ఆనందమును కలిగించు ఈమెను ఎవరికి ఇచ్చి అత్తవారింటికి పంపజాలను, వివాహం చేసినను అల్లునిని కూడా నా ఇంటనే ఉంచుకొందునని నిశ్చయించుకొనెను. వివాహం చేసి అత్తవారింటికి పంపించుకునగా అల్లుని తన ఇంట్లోనే ఉంచుకోవాలని చెప్పి అనుకున్నాడటనమాట అండి.
ఒకనాడొక రాక్షసుడు ఆమెను చూశాను. ఒక రోజున రాక్షసుడు అనేవాడు చూడటం జరిగిందనమాట. ఆ రాక్షసుడు దేవీ భక్తుడు, ఎన్నియో దివ్యశక్తులను సంపాదించెను, కోరిన రూపము ధరింపగల శక్తిని కూడా సంపాదించెను. అదనమాట అండి. ఆ రాక్షసుడికిటండి దేవీ భక్తుట కోరిన రూపాన్ని పొందేటువంటి శక్తివంతుడు అయ్యాడనమాట అండి. ఈ విధంగా ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచినంతనే ఆమెపై మరులు కొనెను. ఆమెను ఎట్లయినా వివాహం చేసుకొనవలెనని తలచెను. అంటే అత ఆమె మీద మనసు పడ్డాడు, ఆమెను ఎట్లయినా వివాహం చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాడనమాట అండి. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తిమంతుడు, శివుని తపముచే మెప్పించి శివుని శూలమును కోరి పొందేను. అదనమాట అండి. శివుడును వానికి శూలమునిచ్చుచు, ఓయి, ఇది నీ సత్ నీ శత్రువునకు ఆధీనమైనచో నీవు మరణింతువని చెప్పి ఇచ్చాను. చూసారండి, ఆ శూలాన్ని ఇస్తూ నీ శత్రువునికి ఆధీనం కనుకనవుతే నీవు మరణాన్ని పొందుతావు అని చెప్పటం జరిగిందండి. వరగర్వితుడైన రాక్షసుడు నన్ను మించిన శత్రువెవ్వడు, నా ఆయుధము శత్రువునెట్లు చేరును అని తలచి వరదాన గర్వితుడై ఎవరినీ లెక్క చేయక ప్రవర్తించుచుండెను. అదనమాట. వరం యొక్క గర్వంతో తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాడు. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచి, సుందరి, నన్ను వరించుమని అడిగాను. ఆమెయు నా తండ్రిని అడుగుమని చెప్పాను. చూసారా అండి, ఆమె ఏం చెప్పిందంటే నేను కాదు నా తండ్రిని అడుగు అని చెప్పాడండి. రాక్షసుడును విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహం చేయమని కోరాను. ఆ రాక్షసుడు ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఆ పిల్ల తండ్రి దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయినిచ్చి నాకు వివాహం చెయ్యండి అని కోరుకున్నాడు. విద్యాధరుడు వానికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయుటకు తిరస్కరించాను, ఇష్టపడలేదుటండి. ఆ రాక్షసుడు చేయనిది లేక మరలి వచ్చాను, ఏమీ చేయలేక తిరిగి వచ్చేశాడు. విద్యాధర పుత్రికను హరించి సురక్షితంగా సముద్రం కిందనున్న తన ఇంట ఉంచెను. అంతేనండి, ఆ పుత్రికను అపహరించేశాడు. సముద్రంలో లోతున ఒక నగరం అనేది ఉంటుంది కదా, అందులో తన ఇంట్లో ఉంచేశాడనమాట అండి. అది ఇక శుభముహూర్తం ఆమెను వివాహం ఆడదలిచెను. అంటే ఒక మంచి రోజు చూసుకొని వివాహానికి చేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాడు. విద్యాధరుడును తన పుత్రిక ఏమైనదో అని విచారించుచుండెను. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తము చెప్పమని అడుగగా బ్రహ్మ ఎనిమిది మాసముల తర్వాత మంచి శుభముహూర్తమున్నది, అంతవరకు ఆగుమని చెప్పాను. అదనమాట అండి. ఎనిమిది నెలల తర్వాత మంచి ముహూర్తాలు ఉన్నాయి, ఇప్పుడు లేదు, అప్పటిదాకా ఆగి ఉండుము అని చెప్పేశాడనమాట అండి. ఇక తన వివాహంకు చెప్పాం కదండి, అంతవరకు ఆగనని చెప్పెను. రాక్షసుడు అందులకు అంగీకరించెను. ఆ ఆగమని చెప్తే రాక్షసుడు అతడి విద్యాధర పుత్రికతో ఎనిమిది మాసముల తర్వాత శుభముహూర్తమును నిన్ను వివాహం ఆడెదను. ఈ లోపున నిన్నేమియు బాధింపను. నీవు కోరిన వస్తువులను తెచ్చి ఇత్తుననగా ఆమె ఏమియూ మాట్లాడలేదు. నిన్నేమీ బాధ పెట్టను, ఎనిమిది మాసాల తర్వాతే నిన్ను వివాహం అనేది చేసుకుంటాను అని చెప్పి నీ కోరినవన్నీ ఇస్తాను అని చెప్పటం జరిగింది. రాక్షసుడు మరలా మరలా అడుగగా నాకు ఇప్పుడేమీ అక్కర్లేదు, ప్రతి సోమవారము సాయంకాలమున శివుని దర్శించు వ్రతమున్నది, దర్శించి పూజించుటకు శివలింగం ఎచ్చట ఉన్నదో చూపుము అని అడిగాను. అదనమాట. ఆ రాక్షసుడు పాతాళంలోనున్న హటకేశ్వరుణ్ణి చూపాను. పాతాళంలో ఉండేటువంటి హటకేశ్వర స్వామిని చూపాట. విద్యాధర పుత్రిక ఆ రాక్షసుని అనుమతితో శివ సందర్శనమునకై ప్రతి సోమవారము పాతాళమునకు పోయి వచ్చుచుండెను. ఈ విధంగా ప్రతి సోమవారం ఆ శివుణ్ణి చూడ్డానికి వెళ్ళి వస్తుంది. ఒకనాడామె పాతాళలోకమును ఉన్న హటకేశ్వర స్వామిని దర్శింప వెళ్ళెను. అప్పుడచ్చటకు త్రిలోక సంచారియగు నారద మహర్షియు హటకేశ్వరుని దర్శింపవచ్చి యామెను చూచేను. ఈమెను చూడడం జరిగింది ఏంటండి. ఎవరు? నారదుడు. ఆశ్చర్యపడి, అమ్మాయి నీవిచటనున్నావేమి అని అడిగాను. ఆమెయు తన వృత్తాంతమును చెప్పెను. రాక్షసుడు తనను సముద్రము క్రిందనున్న గృహమున నిర్బంధించిననియు చెప్పెను. అంటే అందులో పెట్టేశాడు, తీసుకుని వచ్చేసి అని చెప్పింది. నారదుడామె చెప్పినదంతయు వినేను. సావధానంగా విన్నాడు. అమ్మాయి భయపడకము, విష్ణు భక్తుడై నీకు భర్తయగువానిని నీ వద్దకు పంపుదును, అతడే నీ భర్త, విచారింపకము, నా మాటను నమ్ము, నీకొక ఉపాయమును చెప్పెదను వినుము. ఇచట శివునికెదురుగా మానస సరోవరము కలదు. మాఘమాసమున నీవీ సరస్సు నా స్నానము ఆచరింపము. గంధ పుష్పాదులతో శ్రీమన్నారాయణుని పూజించి ప్రదక్షిణ నమస్కారములను చేయుము. మాఘమాసమంతయు ఇట్లు చేయుము. ఇట్లు చేసిన వారు కోరినది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడును. మాఘ స్నానము పూజాధికము సద్యః ఫలమునిచ్చును. నా మాటను నమ్ముమని చెప్పి నారదుడు తన దారిన పోయెను. అంటే తన దారిన ఇంత అంటే మాఘమాసము యొక్క గొప్పతనాన్ని, విష్ణుమూర్తిని పూజించేటువంటి గొప్పతనాన్ని, మాఘస్నానము ఇవన్నిటిని విశేషములను ఆ అమ్మాయికి బోధించటం అనేటువంటిది జరిగిందనమాట. విద్యాధర పుత్రికయు నారదుని మాటలను మనస్ఫూర్తిగా నమ్మెను. మనస్ఫూర్తిగా అంటే మనసా వాచా కర్మణ అని చెప్తూ ఉంటాం కదండి, ఎటువంటి సంశయము లేకుండా నమ్మిందనమాట. మాఘ మాసమంతయు హటకేశ్వరపురమందున్న మానస సరోవరముకు వెళ్ళి స్నానము చేసి పూజామున్నగు వానిని చేయుచుండెను. పూజ అది చేసుకోవడం అంటే మనకి తెలిసిన విధంగా పూజ అది చేసుకోవటం అనమాట. మాఘమాస వ్రతముతో గడిపాను. మాఘమాసమంతి వ్రతంతో గడిపేసింది. నారదుడును లోక సంచారము చేయుచు సౌరాష్ట్ర దేశమును పాలించుచున్న శ్రీ మహావిష్ణు భక్తుడగు హరిద్రదుడును మహారాజును చూచేను. ఆ మహారాజుని చూడటం జరిగిందండి. ఆ రాజు సర్వకాల సర్వావస్థల ఎందును శ్రీ మహావిష్ణువుని స్మరించుచుండును. అంటే ఇప్పుడు అప్పుడు లేదు, సర్వకాలంలో సర్వావస్థల ఎందు కూడా ఆ విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటారు. అందరి ఎందును శ్రీమన్నారాయణనే దర్శించును. నీవు లేదు నేను లేదు, ప్రతి ఒక్కలోనూ శ్రీమన్నారాయణ్ణి దర్శిస్తారు. వారిని హరి అని ఆహ్వానించును, విష్ణువాయని పిలుచును, గోవిందాయని మాటలాడును, శ్రీకృష్ణాయనుచు వస్తువును స్వీకరించును, దామోదరాయనుచు భుజించును, కేశవాయనుచు నిద్రించును, నరసింహాయని స్మరించును, ఋషికేశాయని మేల్కొనును, వామనాయనుచు తిరుగును. ఏ పని చేయుచున్నను, ఎవరితో మాట్లాడుచున్నను ఏదో ఒక విధముగా శ్రీమన్నారాయణుని తలచును. ఇట్లు విష్ణు భావాన తన్మయుడైన, అంటే విష్ణు భావనతో తన్మయుడైన హరిద్రదుని వద్దకు నారద మహర్షి వెళ్ళెను. ఆయన దగ్గరకు నారదుల వారు వెళ్ళటం జరిగింది. హరిద్రదుడను నారద మహర్షిని చూచి ఎదురుగా వచ్చి గౌరవించెను. తగిన ఆసనమున కూర్చుండబెట్టి అనేక ఉపచారములతో పూజించెను. నారదుడును, రాజా, విద్యాధర కన్యనొక దానిని వర గర్వితుడైన రాక్షసుడొకడు బలత్కారముగా అపహరించి సముద్ర అంతమున, అంటే సముద్రంలో లోతులో ఉండేటువంటి దానిలో దాచియుంచినాడు. ఆ విద్యాధర కన్యక త్రిలోక సుందరి, సద్గుణశీల, అంటే మంచి గుణములు కలిగినటువంటి ఆమె. ఆమెను స్వీకరింపవలెను, అంటే ఆమెను వివాహము చేసుకోవలెను. భార్యగా ఆ రాక్షసుని వాని శూలముతోనే సంహరింపవలెను. అంటే నువ్వు ఆ రాక్షసుని అతనికి ఇచ్చినటువంటి శూలంతోనే నువ్వు సంహరించాలి అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడు అచటు నుండి లోక సంచారార్థము పోయెను. లోకాలు తిరుగుతూ ఉంటాడు కదండి, అలా వెళ్ళిపోయాడు. హరిద్రదుడను సముద్రము వద్దకు పోయెను. నారదుడు చెప్పినట్లుగా సముద్రము వానికి తనలోనికి వచ్చుటకు మార్గము నొసగెను, అంటే తోవ ఇచ్చిందనమాట అండి. నారదుడు చెప్పినట్లుగా చేయటం జరిగింది. హరిద్రదుడను ఆ రాక్షస గృహమునకు చేరెను. గృహానికి వెళ్ళిపోయాడు. ఆ సమయమున రాక్షసుడు ఇంటలేడు. అతడు వివాహముహూర్తమునికై బ్రహ్మ వద్దకు పోయెను. మరలా వివాహముహూర్తానికి బ్రహ్మ వద్దకు వెళ్ళాడు. అతడు పోచు శూలము ఇంటిలో నుంచి వెళ్ళాను. శూలం కూడా తీసుకెళ్ళకుండా ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయాడు. రాజు రాక్షసుని ఇంటనున్న శివుని శూలమును గ్రహించి ఉండెను. రాక్షసుడు ఇంటికి వచ్చినప్పటికీ తన శూలము పరహస్తగతమగుటను గమనించెను. అంటే చూ చూ తెలుసుకోగలిగాడనమాట అండి. ఆ రాజును చూచి ఇట్టివానితో యుద్ధము చేసి మరణించినను మంచిదే అని తలచి హరిద్రధునితో యుద్ధము చేయ సిద్ధపడేను. అంటే ఇలాంటి వాళ్ళతో యుద్ధం చేసినా మంచిదే అని భావించి యుద్ధానికి తలపడ్డాడనమాట అండి. రాక్షసుడు హరిద్రదుడు చాలా కాలం యుద్ధము చేసిరి. హరిద్రదుడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుని సంహరించెను. ఈ విధంగా సంహరించటం జరిగింది. ఆ రాజు రాక్షసుని సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు పోయెను. ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళారు. ఆమెయు నారదుని మాటను స్మృతికి తెచ్చుకొనెను. అంటే గుర్తు తెచ్చుకుందని. వానిని భర్తగా వరించెను. తనను భర్తగా స్వీకరించిందనమాట. హరిద్రదుడను ఆమెను వివాహమాడెను. ఆ దంపతులను విష్ణు భక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేయుచుండెరి. ఒక సంవత్సరం చేసి వదిలిపెట్టకుండా అలాగ చేస్తూనే ఉన్నారు. చిరకాలము సుఖశాంతులతో శుభ లాభములతో జీవితమును గడిపి శ్రీహరి సాన్నిధ్యమును చేరిరి. ఆ తర్వాత హరి యొక్క సాన్నిధ్యానికి వెళ్ళిపోయారు అని వశిష్ఠుడు మాఘ స్నాన మహిమను దిలీపునికి వివరించెను. దిలీప్ మహారాజుకు వశిష్ఠ మహర్షి గురువైనటువంటి వశిష్ఠ మహర్షి వివరించటం అనేటువంటిది జరిగిందని. మరి పదహారవ అధ్యాయము పూర్తయినది. మరి ఈ యొక్క ఫలాన్ని పరమేశ్వరునికి అర్పించేద్దాండి. మరి మాఘమాసంలో ఉండేటువంటి పదహారవ అధ్యాయం యొక్క ఫలము పరమేశ్వరార్పణమస్తు. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మరి విన్నారు కదండి. ఇక అందరూ కూడా ఒక లైక్ చేసి షేర్ చేసి మీ కామెంట్స్ని తెలియజేయండి. మా మీ కామెంట్స్ వల్ల నాకు బూస్ట్లా పనిచేస్తుంది, ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు. ఏరోప్లేన్ మూడు తీసేయండి, తీసేసి జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి చలివిడి అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ చలివిడి ఎలా తయారు చేయాలి అంటే కొంతమంది చలివిడి అంటారు, చనివిడి అంటారండి. భాష అంటే ప్రాంతాన్ని.